మిత్రులారా, PDSU విద్యార్థి సంఘం ఉస్మానియా యూనివర్సిటీ నుండి ఈరోజు యావత్ దేశవ్యాప్తంగా విద్యార్థులు ఎదుర్కొంటున్న సమస్యల సుడిగుండాల నుంచి బయటపడడానికి, సమస్యలకు పరిష్కార దిశగా ఈరోజు PDSU విద్యార్థి సంఘం ముందున్నది. అదేవిధంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అవలంబిస్తున్న విద్యా వ్యతిరేకత చట్టాలకు వ్యతిరేకంగా నిరంతరం పాటుపడుతున్న విద్యార్థి సంఘం PDSU. ఆ రోజు కామ్రేడ్ జార్జిరెడ్డి, జంపాల చంద్రశేఖర్ ప్రసాద్ వారి అమరత్వాన్ని అందిపుచ్చుకొని ఈరోజు దేశవ్యాప్తంగా విద్యార్థి ఉద్యమాలను ఉధృతం చేస్తూ ఉన్నది. అదే సందర్భంగా 23వ రాష్ట్ర మహాసభను తెలంగాణ రాష్ట్రంలో ఖమ్మం జిల్లా కేంద్రంగా జరుగుతూ ఉన్నది. ఈ PDSU 23వ రాష్ట్ర మహాసభను 23, 24, 25 తేదీలలో జరుగుతూ ఉన్నది. 23వ తేదీ నాడు భారీ ర్యాలీ బహిరంగ సభను జరుగుతూ ఉన్నది. అదేవిధంగా 24, 25 తేదీలలో ప్రతినిధుల సభ జరుగుతూ ఉన్నది. ఈ సభలను విజయవంతం చేయాలని విద్యార్థి మేధావులకు, ప్రగతిశీల వ్యక్తులకు, ప్రతి ఒక్కరికి మేము PDSU Nizamabad జిల్లా విద్యార్థి సంఘంగా మేము ప్రతి ఒక్కరిని కోరుతా ఉన్నాం.